మీద కాలు దాపినట్టు ఉన్నది.
ఆ
నేను ఒక అధికారం చూపిస్తానా అని ఒక ఆడదాని బుద్ధి నేను అరగంట సేపు నవ్వులుకుంటానంటే
ఏ
అగో అప్పుడు మాత్రమైనా మేడలమ్మ ఏమన్నది, నీకు తల్లిదండ్రులు లేరు, నీకు దిక్కు వల్ల గొల్లోని, నువ్వు దీవు లేని గొల్లోని కానీ ఇవాళ నాకు అత్తమామ లేరు, నీకు ఒక అన్నదమ్ములు లేరు, నాకు బావలు మరుదులు లేరు అని,
ఆ ఏ
అగో నాకు ఆడబిడ్డలు లేరు, నీకు అక్క ఎల్లాను లేరు అని నన్ను సట్టించి సాపన పెట్టింది, తిట్టించి దీవెన పెట్టింది.
ఆ
ఏమే మేడలమ్మ తిట్టించి సాపన పెట్టినాక నేనేం చేసిన, ఒక మేడలమ్మ సారటని ఉతకాలు తీసుకురమ్మంటే మరి ఎందుకంటే ఆధార బిందె బుధాన పెట్టుకొని ఏమి ఎకొల్లైనా నీ ఒక బిందె కాకపోతే ఏం చేడు బిందె తీసుకొచ్చి నీ ఎదట ఎత్తెత్తనన్నది.
ఆ ఆ ఏ
మరి దాన్ని మాత్రమైనా పన్నెండేళ్ళ దాకా నేను నీళ్లు దొరకనియా మైససూరి.
ఆ
అక్క మైససూరి, ఇవాళ నువ్వు నీళ్ళు ఇవ్వకు, నేను కొనుక్కొచ్చిన దాని కింద నువ్వు నేను ఓడిపోతానే.
తమ్ముడా మల్లయ్య, కాలి లీయగని నువ్వంటున్న కావచ్చు, ఒకనాడు దినమందు వర్షకాలం అందు నువ్వు మందకోత కావచ్చు తమ్మి. మరి నువ్వు మందకాడికి పోతే నేను అట్లా పడ్డ మగలు ఎప్పుడో పారి నేను మరదల దగ్గరికి పోతే కావచ్చు తమ్ముడా. మరి ఎల్లడి కోపం తీసుకొని అలనాడు నాకు అన్నం పెట్టపోతే నీళ్ళు అయిపోతే నాకు బతుకు మంచిగా ఉంటది తమ్ముడా. నేను నీళ్ళు ఇస్తారా? నీళ్ళు ఇస్తా ఆ తమ్ముడా.
అద్దే అక్క.
ఏ ఎప్పటికీ నువ్వు ఉండటం కాదు, దేశాలు పట్టుకొని తిరుగుతావు, మరదలు ఎప్పుడు ఇంటికాడు ఉంటారు.
అవు
ఏలా నేను నీళ్ళు ఇవ్వకపోతే ఇంటికి పోతే నాకు ఎప్పుడన్నా బువ్వ పెడుతుందా?
పెట్టదు పెట్టదు, ఇయ్యది అయ్యేది
నీళ్ళు ఇస్తుందా? కూకున్నారు పురిసేస్తుందా? తమ్ముతో ఏ మాట పడనడుతుంది, మరదలతో పడచ్చా?
వాటర్
పడరాదా? ఇదా తమ్మి ఇయ్యా ఇస్తా.
అయితే అక్క ఇలా కొనుక్కొచ్చింది ఎక్కువనా, అయితే నీ తోడ పుట్టినాడు ఎక్కనే
కొనుకొచ్చింది తక్కువ కావచ్చు, తమ్ముడే ఎక్కువ కావచ్చు, కానీ కొనుకొచ్చింది అయితే పెడుతుంది. కానీ తమ్ముడు ఏమైనా పెడతాడా? తీసుకొచ్చి కొట్ట తీసుకొచ్చి కొట్టలు నింపుతాడు. కానీ ఆకలి అన్నం అనేది మరదలే చూస్తుంది తమ్మి.
అట్లనా?
ఆ ఆ
అయితే అట్లా అంటున్నావు అని ఒక భగవంతుడు మళ్ళీ ఏం చేసిండు, ఈ సంగీతానికి చింతకాయ రాలు అంటే రాలుతుందా అని భగవంతుడు ఒక గొర్రెడు బండారు పెట్టి అగ్రమైన మంటలు వేసుకొని మరి ఎందుకంటే ఒక ఎంటకలు అంటుకొని ఒక గిరగిర తిప్పినాడే.
ఆ రాలేదు. ఆ ఏ
మరి గిరగిర తిప్పి తరణి పైన కొట్టి ఒక కుడి పాదం తీసుడు ఏదో మీద పెట్టిండు.
ఆ
ఆ పుచ్చ మీద పెట్టి ఒక పాతాల లోకాల దొక్కే వారికల్లా అప్పుడు మహిషాసురి ఏమంట ఉంది, ఓ రామా రామా, ఓరి తమ్ముడు ఓర తమ్ముడా,
ఆ రామా
తమ్ముడా
తమ్ముడు
తమ్ముడా
తమ్ముడా తమ్ముడా
దయగల్ల తమ్ముడా,
తమ్ముడా తమ్ముడా
తమ్ముడా తమ్ముడా కొట్టబోకురా
దయగల్ల తమ్ముడా, నన్ను కొట్టవకురా, నన్ను తిట్టవకురా,
కొట్టబోకురా
తిట్టబోకురా
తమ్ముడో తమ్ముడా,
తమ్ముడా
తమ్ముడా తమ్ముడా
ఆడిబిడ్డనున్నరా,
నరా
ఆడిబిడ్డనున్నారా
ఆడిబిడ్డనున్నరా,
ఉన్నరా
ఆడిబిడ్డనున్నారా
తమ్ముడో తమ్ముడా,
తమ్ముడా.
తమ్ముడా తమ్ముడా
తమ్ముడా నేను నీళ్ళు ఇయ్య కానీ తమ్ముడా, నీవు ఎందుకంటే అగ్గితోటి పొత్తు చేయచ్చు కానీ నీతోటి పొత్తు చేయరాదు కొడుక
ఆ ఆ
చేయరాదు.
తమ్ముడా. ఇవాళ ఎందుకంటే నన్ను ఒక పాతాల లోకాలు దొక్కినావు, ఇవాళ నన్ను గిర్ర గిర్ర తిప్పిన ఎముకలు బొక్కలన్నీ ఇరిగిపోయినాయి తమ్ముడా.
నేను అవు ఆ
మరి నాకు సలని దీవెనార్థి పెట్టి పోరా ఓ తమ్ముడా.
మరదలత్తే నేను నీళ్ళు ఇయ్యగాని నేను ఒక మలుచుకొని నేను నా ఒక మధ్య రుచల కిందను నేను నేను పండుకుంటా, తుమ్ముల లోపల పండుకుంటా కానీ నేను నీళ్ళు ఇయ్య కానీ మరి నాకు ఇలా ఎవరికో ఎముకలు బొక్కలు అన్నీ ఇరిగినాయి, నాకు దీవనార్థి పెట్టిపోరా తమ్ముడా అనే వరకల్లా అప్పుడు భగవంతుడు మళ్ళీ ఏమి చేసిండు, ఇవాళ నిన్ను కొట్టనే కొట్టినా నీ ఎముకలు బొక్కలన్నీ ఇరిగినాయి కానీ నీకు దీవనార్థి పెట్టకపోతే నాదేం పేరన్నాడు.
పండుకుంటా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అప్పుడు భగవంతుడు ఏం చేసిండు, ఒక ఐటు ముంగటి ఊరుకుంటా మెరుచుకుంటా ఆనలు కొడుతుంటాయి.
ఏ
ఆ ఆనలు కొడుతుంటే నేను కట్ట మీద మైసమ్మని నిలుపుకొని ఆ ఒక్క ఎందుకంటే చెరువు నిండుతుంది.
ఆ
చెరువు నిండినాక ఊళ్ళో కాపులు రైతులు గొల్లోళ్ళు కురుమోళ్ళు అందరు కలుతారు.
ఆ
ఆ ఎందుకంటే మేకపోతులు తెచ్చి గొర్రె పోతులు తెచ్చి కోడి పుంజులు తెచ్చుకొని మేటంతనైతే వండుకొని
ఏ
అగో ఎందుకంటే సప్పుడుతోటి సన్నాయి సప్పుడుతోటి తీసుకొని నీ దగ్గరికి వచ్చి నిన్ను ఏడుకొని ఎదుర్కొని మరి ఎందుకంటే నీకు ఒక మేటంతనైతే కొట్టి కొబ్బరికాయలు కోడి పుంజులు కోసుకొని
ఆ ఏ
నిన్ను కొలుచుకుంటారే నా మైస తల్లి. అది కాకపోతే ఒక రైతు ఏం చేస్తాడు, పొలం కాడ అంటే పొలం మైసమ్మాని నిలుపుకుంటాడు.
ఓ
అది లేకపోతే గొల్లలు ఒక మంద మీద మందకాడి మైసమ్మాని నిలుపుకుంటారు.
ఆ
అది లేకపోతే ఒక ఇంటికాడ ఇంటి మైసమ్మాని నిలుపుకుంటారు.
ఆ
అది కాకపోతే దొడ్డికాడ దొడ్డి మైసమ్మాని నిలుపుకుంటారు.
ఆ
మరి నీకు మేడతో అయితే పెట్టుకొని నిన్ను ఏడుకొని ఎదుర్కొంటారే. మరి నీకు ఇదే దీవనార్తి పెడుతున్నా నా యొక్క. ఆ భగవంతుడు ఆనాడు నీళ్లు మాయం చేసిండు, అక్కకు దీవనార్థి అట్లా పెట్టిండు. ఏం చేసిండు, నీళ్లు మాయం చేసి ఒక నీరటి మళ్ళీ పైసం కట్టుకొని ఆ చెరువు కింద తిరుగుతున్నాడు.
ఆ
చెరువు కింద తిరిగి మేడలమ్మ కట్టెక్కి ఏమంటున్నది, ఈ గొల్లోని మీద మన్నువాడ, ఈ గొల్లయ్య మీద దుమ్మువాడ, ఈ నిండున్న జర్ర గడ్డు పెట్టేటోడు ఉన్నాడు, ఆ ఏడు లగ్గాలు ఎత్త కొట్టేటోడు ఉన్నాడు, ఈ గొల్లోనికి నీళ్లు దొరుకుతాయిగా.
ఆ ఆ అవు ఆ దొరికాయి.
మరి ఈడ సత్యం తప్పినట్టుకుంటే మరి ఇవన్నీ ఒక సోనాల బాయి సత్యం తప్పింది, ఒక ఎందుకంటే నందులమ్మ నల్లజరు ఏ సత్యం తప్పింది.
ఆ ఆ
ఈడ కాకపోతే ఒక మా తల్లి చిన్న గంగ ఉన్నది, పెద్ద గంగ ఉన్నది, మా గంగ అత్త చిన్నత్త గంగమ్మ పెద్దత్త గంగమ్మ ఉన్నది.
ఆ ఆ
ఈడ కాకపోతే ఒక తాత మనసు కొండల కోత కొమ్మ దులుపుకొని కోటి వేల ఉత్కం తీసుకొత్తా అని ఒక మేడలమ్మ ధైర్యం కొద్దీ ఏం చేసింది, అదన బిందె పెట్టుకొని ఏమంట ఉన్నదైనా మరి చెరువు కింద తిరిగేటి మీ నీరటి మల్లప్పను నాకు మొగడైనట్టుకుంటే ఆయన ఒక జీతం చేసుకొచ్చు, నేను ఇంటికాడ జీతం ఓడించుకొచ్చుకొని నేను ఇంటికాడ మంచిగా కూర్చుండి తిందునన్నది.
ఆ ఆ ఏ ఆ ఆ
ఆగో ఆడికెళ్ళి మేడలమ్మ నీళ్ళ చూసింది. ఇక ఏంది కదండి ఆడికి తొమ్మలు పట్టుకొని ఎట్లా పోతా ఉన్నది మేడలాదేవి.
ఆ
రామ రామ సీత రామ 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 రామ
రామ జయ రామ రామ.
రామ రామ సీత రామ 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 హరికల్లి బామాలు
రామ రామ రామ
అది
పట్టినాడా రామ రామ రామ
అది చంద్రబాబు ఉన్నాడట.
ఉన్నాడట రామ రామ రామ
ఎక్కడికి దగ్గర
రామ రామ రామ
బావ
ఉన్నాడట రామ రామ రామ
ఆడవైన
రామ రామ రామ.
బామ చూసిన మేడలమ్మ నాడికెళ్ళి ఈడ నీళ్లు దొరక ఈ చిన్నత్త గంగ దగ్గరికి పెద్దత్త గంగ దగ్గరికి పోతానా అని
ఆ
శివరాత్రి ఎండలు చిత్తం విడిసి కొడుతున్నాయి, మాఘమాస ఎండలు మర్రి మర్రి కొడుతుంటే
ఏ
మరి ఏంది కదంటే చత్రి మధ్యాహ్న చేయకున్న పడివి లోపల ఏనాడు బావ పోతుంటే
ఆ
చదువు బావ కంట ముందుగా నేను పోతున్నాను భగవంతుడు మళ్ళీ సిరిగ చేసి కట్టుకొని
ఏ
మరి బావ భగవంతుడు మల్లయ్య ఆ పాము పోని కానీ ఆ సిరిగ ఏసం కట్టుకొని అడవి లోపలికి వేయిండు.
ఆ ఆ ఆ ఔ
అడవి లోపల పోయి ఏం చేసిండు, ఒక ఎందుకంటే పన్నెండేళ్ల కింద ఉన్న బీడు లెక్క కాజేసిండు.
ఆ
ఆ పన్నెండేళ్ల కింద బీడు ఉన్నట్టు చేసి అప్పుడు మాత్రం భగవంతుడు ఏమి చేసిండు, పుట్టు పుట్టు అంటే ఒక గుప్పెడు బర్రు పుట్టినాయి.
ఔ ఆ ఔ
ఆ బర్రు పుట్టిన వాళ్ళ బర్ర మళ్ళా ఏసం కట్టుకొని మరి ఆ బర్ర మేపుతున్నాడు దేవుడు.
ఆ మరి బాడుడు ఒక బామ మేడలమ్మ పోయేడు తొవ్వల బర్రకడి బుర్ర మల్లప్ప ఏసే పట్టుకున్నాడు రారాజు మళ్ళీ అవడు కాడ నిలబడి ఉన్నాడమ్మా.
మరి
మరి అటువంటి ఒక చిన్న గంగ బేడికింది, పెద్ద గంగ బేడికింది, పెద్ద గంగ నీళ్ళు వేపాయే, చిన్న గంగ నీళ్ళు లేపాయే. మరి సీలేరు దాటి పాలేరు దాటి అటువంటి ఒక పొయ్యేటి తొవ్వ లోపల బర్రకాడ ఉన్నాడు బుర్ర మల్లప్ప ఏసం కట్టుకుని రారాజు మళ్ళీ ఊకుండి ఉన్నాడా. మరి అట పోయేటి బాల ఊకున్నా మంచిగుండు. అటువంటి ఒక బర్రకాడి బుర్ర మల్లప్ప కళ్ళవార చూసి అయ్యయ్యో ఈయన నా భర్త అయినట్టుండి ఆయన బర్రను కాసు కాచు, నేనేమో ఎరమోడిచ్చు కాచు, నేను ఇంటికాడ ముందు సతీ పురుషులు కుడి ఉంది అని అంటుంది. బావా మేడలమ్మ మది లోపల నరుగు రారాజు మళ్ళీ ఎద లోపల కట్టిపోతుండు. అయ్యయ్యో బామ మేడలమ్మ అక్కడ ఒక మొగని వేసుకున్నావు, మళ్ళా ఇక్కడ మొగని వేసుకుంటున్నావు, నీకు ఎంతమంది మొగలవుతారు బామ మేడలమ్మ. మరి నీ సంగతి చూస్తా నేను నీ ఆట చూస్తాను. అప్పుడు ఆ బర్రకాడి బొర్ర మల్లప్ప ఏమి ఎత్త ఉన్నాడే ఓ రామ రామ. ఓ తాత,
I I
ఓ బొర్ర తాత,
I I
అయ్యో ఓ బర్రకాడి తాత, అయ్యో నీ బర్రు, అయ్యో నీ గంతునే బర్రు.
I I I I I I I
చూసిన ఆవ ఈయన వచ్చిన కానీ ఈయన రానట్టుకుంటుండు చూడు. మీ తల పండు వాళ్ళగా ఈయన ఐదారు ముద్దుల్లో పెట్టుకోను ఈయన తాడు తెంప
ఇంకెనకేమో అవుతుంది.
చెవుల పొద్దుగాల ఇట్లా వాటి పొయ్యా
అవునే
నూనె నూనె
ఏంటిది ఏంటిది అంటున్నా ఇంటికి సప్లై అవుతుంది ఏందిరా?
ఇద్దరుగా దుడ్డలు పడ్డాయి.
దుడ్డులు పడ్డా?
నీవని దుడ్డు లెక్క కనబడుతున్నా నాది కాకు దుడ్డెలు పడ్డాడు.
మరి దుడ్డలు కావా?
ఈ కానన్ ముఖానికి కప్పదా ఏమైనా కింద కనబడదా కాసుండు పోరీనికి? అగ చూడ, చూస్తేనే ఓ నిన్ను ఐదారు ముద్దుల్లో పెట్టుకోను. కొంచెం మెల్లగా రారా, మెల్లగా రారా. మీద మా అక్కలు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ లేచిరనుకో ఊయి మోగనకు మొత్తం మహిళా సంఘం ఎవడు ఉంది.
అంతే కొడతారా కొడతారా?
మరి ఏమనుకున్నావు?
అప్పుడు చూసినావా భగవంతుడు మల్లయ్య ఏషం వేసిండు.
తాత ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు నువ్వు? ఇగో ఇగో నాకు ఇప్పుడు కొద్దిగా కనబడ్డది.
మీరెవరు మీరే మీరెవరు అంటున్నా, మీరెవరు ఎవరు అంటున్నా
నేను తెలియదా నీకు?
ఏమో తెలియదు తెలియదు. అంతా ఎర్ర ఎర్రగా కచ్చ కర్ర కర్రగా
మొన్న లావట్టి పోసిన చూడు కొద్దిగా అంత.
ఏంటిది పోసినావు
అరే నీకు దూరంగా మంచి కింద పడ్డప్పుడు మందు దంచి పోసిన.
అతనా?
ఇప్పుడు కొంచెం మంచి కళ్ళు కనబడుతున్నాయా?
ఏమో కొంత ఇగో గుడ్డి గుడ్డి కొడుతున్నాయి.
గుడ్డి కొట్టు కొడుతున్నాయా?
ఆవు
నాది బాలగంగ మేడలమ్మ అంటారు బలియోల పిల్లను.
ఏంది లంజల్ల పిల్లనా?
ఏ బలియోల పిల్ల, బలియోల పిల్ల, బల్య మేడలమ్మ అంటారు.
ఏదిగా కుక్క తల్లి కొడుకులు అంటారు.
ఓ కుక్క తల్లి కొడుకులు కాదు, ఒక తల్లి కొడుకులు ఏడుగురు అన్నదమ్ములు, ఏడుగురు అన్నదమ్ములు తోడ నేను బాలగంగ మేడలమ్మను.
అంటే ఒక తల్లి కొడుకులు అయితే నువ్వు వాళ్ళ తోడ పెట్టినావు మేడలమ్ము.
ఆ మేడలమ్మ మేడలమ్మ.
మరి అమ్మ ఇంత ఐసు మీద ఇంత వయ్యారం మీద నువ్వు ఇట్లా పోతున్నావు, ఎవరన్నా చూసి ఆయన నువ్వు పడుసు పిల్ల ఎత్తుకపోతే ఎట్లా?
ఆ ఆ ఆ గసోండు పిల్లగాళ్ళు ఎవ్వరు ముట్టారు కానీ నీ అసలు ముసలి ముండ కొడుకులే బాధ.
అయ్యో
ఆ ఇక చూడు అక్కడికి వెళ్ళి ముప్పై ఆరు పనులు ఈగలు పెట్టుకుని చూసుకొని అప్పటి సందు టాలుట చూస్తుండు.
అందరు అందరు నవ్వుతుర్రు ఎత్తుకపోతారని
ఈ ఐసము ఐసోళ్ళు ఉండే మానానికన్నా సప్పుడే కుంటారు, ముసళ్ళు అసలే ఆగరు.
ఆగరు.
ఆ అలా తలపనులు వాళ్ళుగా.
అయితే మరి ఎటు పోతున్నావు అమ్మా?
నేనా? నేను నీళ్ళ కంటే పోతున్నా.
నీళ్ళ పోతున్నావు.
ఆ మేడలమ్మ.
అయితే నీ పేరు మేడలమ్మ. నా పేరు
నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
నా పేరు నీ మెడకు అందది.
నా పేరు నీ పేరు అంత పెద్దగా ఉంది ఎట్లా?
ఆగు, నా పేరు నా పేరు చెప్తే నా పేరు చెప్తే ఇది నీ మెడకు అందది.
చెప్పుతే నీ పేరు నీ మెడకందే కాదు, నీ పేరు పిలిచే పేరేంటిది అంటనా?
నా పేరు బర్రె కాసే బర్రె కాసే బొర్ర మల్లప్ప అంటారు.
ఆ ఆ మీ మల్లయ్య అన్న పేరు మీద మన్ను వత్తురా దేవి. ఆడ కట్ట మీద మళ్ళీ గాడ కనబడ్డాడు, ఆడ మాకిన కాడ మళ్ళీ గాడ కనబడ్డాడు, ఈడ బర్రె కాడ కూడా మళ్ళీ గాడ కనబడ్డాడే దేవా. ఈ మల్లయ్య అన్న పేరు మీద మన్ను పోయి ఆంబైరు నాకు ఎప్పుడో వచ్చి రాదు అంటే మళ్ళా గదే పేరు వచ్చి మునిందా. అవును, ఇగో బర్రకాడి బొర్ర మల్లప్ప అంటున్నావు కదా, ఆ మల్లప్ప అన్న తీసేసి బొర్ర అని పెట్టుకో.
అవునావా? వెనకట పెద్దలు పెట్టిన పేరు, అయ్యల సంఘాలు ఇచ్చి పెట్టిన పేరు, ఇది తీసేస్తుందా?
ఎందుకు తీసేయరాదు? ఇప్పుడు తీసేసుకోవచ్చు.
ఎట్లా తీసేస్తుంది?
పంచాంగం చూసేసి మల్లయ్య అనేది పుల్లయ్య పెట్టుకుంటారా? పుల్లయ్య అనేది ఎల్లయ్య పెట్టుకుంటలేరా?
అది రాంగ్ రాంగ్ నెంబరు.
ఏ రాంగ్ నెంబర్ కాదు, రైట్ నెంబరే.
ఏ కాదు.
నువ్వు బొర్రాన్ని తీసేసి బొర్రాన్ని పెట్టుకున్నావు అనుకో, నేను కాల్లోకి కళ్యాణం ఆడి నేను లగ్గం చేసుకొని మనం కూడుందాం.
సరే మంచిది. భగవంతుడు మాత్రమైన ఏం మేడలమ్మ ఏమంట ఉన్నదయ్యా,
ఏ
ఈ బర్రగాసేవాడు నాకు మొగడైనట్టుకుంటే ఆయన బర్రగాసు కాసు నేను ఇంటికాడ జీతాలు ఓడించుకుంటూ ఉండు అన్నది.
ఆ
వారికల్లా భగవంతుడు అప్పుడు ఈ రూపు చూపిస్తానా అని మరి బావ భగవంతుడు ఏమంట ఉన్నాడు?
ఆ ఆ మేడలమ్మ
బావరావు మేడలమ్మ మేడలమ్మ, అయ్యో బావరావు మేడలమ్మ మేడలమ్మ, అయ్యా నువ్వు అన్న మాటలకు బామా,
అవరావు మేడలమ్మ మేడలమ్మ లాకు మేడలమ్మ.
అయ్యా కట్టె కింద పడ్డదమ్మా మేడలమ్మ, అయ్యా కట్టె కింద పడ్డదమ్మా మేడలమ్మ.
ఇదేమన్నా న్యాయం ఉందా అవ్వా? ఆ అడవిలో ఒక్కదాన్ని చూసి కట్ట కింద పడ్డది చేతికి. ఈడి బాడకావు ఎక్కడ పుట్టిండు, ఎక్కడ పెరిగిండు, ఎక్కడ నాకు వచ్చిండు, ఇక్కడికి వచ్చిన కట్టె చేతికి అన్నాడు. ఆ కట్టె పాడువాడ చూడు, ఆ పురుగులు ఆ కట్టె ముడితే నీకు కొకారం వచ్చి పాడవుతుంది.
నేను
ఆ ఎన్ని రోజులు అయినా వాడుక కంపు వాసన ఎలక చచ్చిన వాసన వస్తుంది.
అయితే అక్కడక్కడ నాకు వచ్చినాం అంటే ఫస్ట్ గొల్లపల్లెకైనా, కొత్త పాటకైనా, రెండు వాట్ల కొత్త పాటకైనా, ఆడికెళ్ళి మళ్ళీ రుద్రంగిమైనా, రుద్రంగి నుంచి మల్యాలకైనా, మల్యాల నుంచి అది మన నరసింగపురమేనా, నరసింగపురం నుంచి మళ్ళా ఈడికి వచ్చిన.
ఏ మరే నాకినవా? గట్ల పోయి గట్ల గిట్ట అడిగినాక అట్లా పోయి అందరు అనుకుంటే గిడికి వచ్చి పడ్డాడు మళ్ళా. అబ్బో ఈయన నమ్మద్దు, ఎవరు నమ్మద్దు, ఈయన మాత్రం నమ్మద్దు. ఈ కట్టె చేతికి అన్న ఈ అడవిలో ఒకదాన్ని చూసి నీకేమన్నా నీకు మనవరాలు లెక్కున్నా నేను, బిడ్డ లెక్కున్నా నేను, నేనేమన్నా నేనేమన్నా
ఇయ్యవా ఇప్పుడు ఏమన్నదమ్మా? చేసుకున్న మొగడైతే నేను బర్రగా ఓడి జీత ఓడించుకొస్తాను అన్నదా?
విన్నావా నువ్వు ఎప్పుడన్నా ఇట్ట ఇట్ట అంటున్నావు, విన్నావా నువ్వు? విన్నావా ఎప్పుడు విన్నావు నువ్వు? అబ్బో చెవులు ఒక చెవులు పెట్టుకుని మంచిగా అంటున్నావు అది అర్రా మంచిగా ఉన్నావు. నీ కట్ట మీద మన్ను వద్దు గొల్ల తాత, అయ్యో నీ మీద దుమ్ము వద్దు గొల్ల తాత, అటు వాడు గొల్ల తాత గొల్ల తాత, అయ్య పడవయ్య గొల్ల తాత గొల్ల తాత. మళ్ళీ ఏం పుట్టింది నాకు తోవ చెప్పిగా, తోవ చెప్పి ఇచ్చిన కట్టిమంటే కత్తి చేతికి ఇచ్చిన, మళ్ళీ మళ్ళీ ఏం పాడు పడ్డది?
మేడ మేడలమ్మ ఇంకా రెండు మూడు ఉన్నాయి. మేడలమ్మ బామా మేడలమ్మ, ఏమే బామా మేడలమ్మ, అయ్యో నువ్వన్న మాటలకు మాత్రమైనా
ఏ
బామరావు మేడలమ్మ మేడలమ్మ,
బామరావు మేడలమ్మ
అయ్య గొంగడి కింద పడ్డదమ్మా మేడలమ్మ.
ఉవ్వ ఉవ్వ నీ గొంగడి మీద మన్ను వద్దు గొల్ల తాత, నీ మీద దుమ్ము వద్దు కాదు గొల్ల తాత. ఉవ్వ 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 ఉవ్వ.
అగే పోరియా
ఆ గొంగడి పాడువాడ మల్లెలు పురుగులు వాసన కంపు ఈ బాడుకావాడు ఎన్ని రోజులైనా తాను చేయక.
అవునే మళ్ళానా ఈ పురుగులు గొంగడి ఈ గొంగడికి ఈ గొంగడి పురుగులు ఉన్నాయా?
ఏ ఎవరు సేపు సపోర్ట్ నువ్వు, ఎవరి దిక్కు సపోర్ట్ చెప్పు. నా దిక్కు సపోర్ట్ అయితే నీతో పోతా, లేకపోతే కట్టే. ఆ.